సో Nagnath గారు, గ్రహణం గురించి మాకు మా హిట్ టీవీ ప్రేక్షకుల సంగతి పక్కన పెడితే ఈ రూమ్లో ఉన్న కెమెరామ్యాన్స్ కానీ నాకు కానీ చాలా క్యూరియస్గా ఉంది ఈ గ్రహణం రిలేటెడ్. Because కొత్త కొత్త పాయింట్స్ మీదైన స్టైల్లో మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అందులో భాగంగా మిమ్మల్ని ఇంకో విషయం గురించి అడుగుతాను. లైక్ అంటే గ్రహణం టైంలో పట్టు విడుపు స్నానాలు, గ్రహణం ముందు గ్రహణం తర్వాత స్నానాలు అంటారు. అంటే పూర్వకాలంలో అయితే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు లాంటివి చాలామంది చేస్తూ ఉండేవారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఎటు చూసినా నదులే ఊళ్ళల్లోకి వచ్చేసినాయో, మనం నదుల్లోకి వెళ్ళామో తెలియకుండా అపార్ట్మెంట్స్ అంతా వచ్చేసాయి, మనమే వెళ్ళామా?
మనమే నదుల్లోకి వెళ్ళాం మేడం.
ఓకే. అండ్ సో ఫైనల్గా ఈ స్నానాల గురించి కూడా మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఇప్పుడు మీతోనే చెప్పిస్తాను ఒక విషయం.
చెప్పించండి.
మీరు స్నానం ఏ సందర్భంలో చేస్తారు?
రోజు మార్నింగ్ ఆఫీస్కి వచ్చే ముందు చేస్తాను, మళ్ళీ ఇంటికి వెళ్ళాక చేస్తాను.
అంటే నైట్ పడుకొని పొద్దున్న లేచిన తర్వాత బడలిక తీరిపోయి ఫ్రెష్గా ఉండడం కోసం, ప్లస్ ఇంకోటి శరీరాన్ని మనం శుద్ధి చేసుకోవడం కోసం, శుభ్రం చేసుకోవడం కోసం చేస్తాం.
శుభ్రం, ఎస్.
సో ఏ రోజైనా మనం ఎప్పుడైనా ఒక్కరోజు ఆలోచిస్తామా ఏమని? మనం వేడి నీళ్ళతో స్నానం చేసేటప్పుడు మనకి ఎన్ని క్యాలరీస్ బర్న్ అయితే ఐడియా ఉందా? మనము బాగా వేడిగా ఉన్న నీళ్ళతో స్నానం చేస్తే నూట నలభై నుంచి నూట డెబ్బై క్యాలరీస్ మన హ్యూమన్ బాడీలో బర్న్ అవుతాయి
స్నానానికే?
స్నానానికి.
ఓకే.
చాలామంది ఒబేస్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈ ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా మటుకు టెక్నాలజీ, ఒక టెంపరేచర్ వాటర్లో కూర్చుంటారు చాలాసేపు, ఒక టెంపరేచర్ ఉన్న వాటర్లో కూర్చొని, సో దానివల్ల ఏమవుతుందంటే క్యాలరీస్ బర్న్ అవ్వడం వల్ల కూడా వాళ్ళు ఫిట్ ఉంటారు అన్నటువంటిది కూడా ఒక ఒక ట్రీట్మెంట్ నడుస్తుంది బయట.
అంటే స్టీమ్ తెలుసు నాకు.
అట్లాంటిదే వెరీ మచ్ ఒక టబ్ లాగా ఉంటుంది, అందులో ఒక ఒక లోకల్ టెంపరేచర్ బాడీ సస్టైన్ అయ్యి బాడీ రెసిస్ట్ చేసేటువంటి మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా కొన్ని నిమిషాల పాటు అందులో కూర్చుంటారు.
ఓకే.
దానివల్ల రీజన్ ఏంటి అంటే ఈ క్యాలరీస్ బర్న్ అవడం వల్ల వాళ్ళ బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ బర్న్ అవుతుంది అన్నది ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ కూడా అది. అయితే అదే మీరు చన్నీళ్ళతో చేస్తే చాలా తక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి, చాలా అంటే మినిమం క్యాలరీస్ బర్న్ అయితే.
ఓకే.
అదే మీరు వేడి నీళ్ళతో చేశారనుకోండి మ్యాక్సిమం బర్న్ అవుతాయి. అదే మీరు ల్యూక్వార్మ్ వాటర్ చేస్తే కూడా బాగానే మీకు క్యాలరీస్ బర్న్ అవుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటి తెలుసా మేడం, మనం స్నానం చేసేటప్పుడు కూడా మనం సబ్బు రాసుకోవడం, కాళ్ళు మొత్తం శరీరం అంతా సబ్బు రాసుకుంటాం. సో మన బాడీలో కూడా ఒక యోగక్రియ జరుగుతుంది తెలుసు కదా. మనం కింద నుంచుంటాం, కూర్చుంటాం, వంగుంటాం, అన్నీ చేస్తాం.
అవును, స్నానం చేసేటప్పుడు.
మీరు ఎప్పుడైనా ఒకటి గమనించండి, మనం ఎప్పుడైనా బాగా బాగా బడలిక ఉంది, పొద్దున్నే లేచాం, లేదా ఎప్పుడైనా పడుకొని లేచాం, మన శరీరం సహకరించదు ఏదైనా పని చేయాలన్నా బద్ధకము, నీరసము ఇలా ఉన్నప్పుడు మీరు జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ మూమెంట్స్ మీరు హ్యాండ్ స్వింగ్ చేయడం కానీ, పైకి కిందికి స్వింగ్ చేయడం కానీ, కాళ్ళు కానీ స్వింగ్ చేయడం కానీ ఒక జస్ట్ ట్వంటీ రొటేషన్స్ చేయండి, ఆటోమేటిక్గా మీ బాడీ ఎనర్జైజ్ అవుతుంది. మీ శరీరంలో ఒక ఉష్ణోగ్రత పెరిగి శరీరంలో ఏదైనా ఒక పని చేయాలి లేదా పని చేయడానికి బాడీ సహకరిస్తుంది మేడం.
అంటే ఏంటి, there is a మనం స్నానం చేసేటప్పుడు there is a momentum in the body, there is a temperature from the water. అంటే ఒకటి నీరు ద్వారా మనకు ఉష్ణోగ్రత రావడం వల్ల క్యాలరీస్ బర్న్ అయితే, మనము సబ్బు రాసుకోవడం వీటి అన్నిటి వల్ల కూడా మనకి ఏమవుతుందంటే బాడీలో చేతన స్థితి పెరుగుతుంది మేడం. ఇది మీరు చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది మీరు స్నానం చేస్తే సహజ సిద్ధంగా జరిగేది. ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు. మనం స్నానం చేయగానే బా మన బాడీలో ఎనర్జీ తగ్గి కొంచెం నీరసం వచ్చేస్తుంది. మీరు స్నానం చేసిన ఎప్పుడైనా గమనించాం కదండి మనం, ఎందుకంటే మనం స్నానం చేసేది దేనికంటే పనికి వెళ్ళడానికి, అవునా కదా?
ఎస్, అవును.
మనం మనం చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి, జాబ్కి వెళ్ళాలి, అవునా కదా? లేదా బిజినెస్ ఉంటే ఆఫీస్కి వెళ్ళాలి. సో మనం స్నానం చేసేటప్పుడు మనం ఎప్పుడు మనల్ని మనం కాన్షియస్లీ అబ్జర్వ్ చేయమేంటంటే, మనం స్నానం చేయగానే మన ఫస్ట్ మన బాడీలో ఎనర్జీ తగ్గుతుంది. సో ప్రకృతి ఏంటంటే మీరు ఎప్పుడైతే మీ బాడీలో ఎనర్జీ డిశ్చార్జ్ అవుతుందో మళ్ళీ మీ బాడీలో రీప్రొడ్యూస్ కూడా అవుతుంది. అంటే మళ్ళీ రీ ఎనర్జీ అవుతుంది బాడీ, మన శరీరం తత్వం అది.
ఓకే.
మనం నీరసం వచ్చిన తర్వాత మనం ఫుడ్ వల్లనో వాటర్ వల్లనో మన బాడీలో ఎనర్జీ వస్తుంది. సహజ సిద్ధంగా కూడా ఎనర్జీ ఫామ్ అవుతుంది. మనం ఏం చేయకపోయినా కానీ ఎనర్జీ ఫామ్ అవుతుంది because of the body fat or some other factors. So మనం పూర్వీకులు స్నానం చేయమని చెప్పడానికి కారణము, మనం ఏదో పాపం చేసాము గ్రహణ టైంలో, గ్రహణాలు మనకి అంటే అది ఏదో ఒక రకమైనటువంటి దాని పర్ పర్ఫెక్ట్ వర్డ్ ఏంటంటే మనం శుద్ధి, మనం మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాము కాబట్టి మనము స్నానం చేయాలి తప్పకుండా. గ్రహణ కాలంలో అంటే గ్రహణం స్టార్ట్ అయ్యేటప్పుడు స్నానం చేయాలి, గ్రహణం అంటే పూర్తి విమోచనం అయిపోయిన తర్వాత కూడా మనం స్నానం చేయాలి, అవునా కదా? ఇదే మీరు అడిగిన ప్రశ్న.
అవును.
అయితే ఈ గ్రహణం యొక్క స్నానం థియరీ మన ఋషులు మునులు ఏ రకంగా చెప్పారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే మీ చేతన స్థితి, మీరు స్నానం చేసేటప్పుడు మీ చేతన స్థితిని మీరు గమనించండి. చన్నీళ్లతో స్నానం చేసి గమనించండి, వేడి నీళ్లతో స్నానం చేసి గమనించండి, ల్యూక్వామ్ అంటే కాస్త ఎక్కువ అటు ఇటు కాకుండా మీరు వాటర్తో స్నానం చేసి చూడండి. You will experience three different levels of conscious feeling. It is an act. స్నానం చేయడం ఒక యాక్షన్ అది. సో ఈ అనుభూతి ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా మేడం? మనిషి యాంత్రికంగా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం చేయాలో అవి చేస్తూనే ఉంటాడు. అన్లెస్ అని అంటే ఏదైనా కొత్త విషయం, మీ ఇంట్లో ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఇంట్లో ఏదో కొత్త షాకింగ్ న్యూస్ వచ్చింది, పిల్లవాడి ఇంట్లో పడిపోయాడు అంటే తప్ప, నార్మల్గా మనం ఎలా ఉంటాం, మన డైలీ రొటీన్ ఉంటుంది, మనది రోజు పొద్దున్న సాయంత్రం యాంత్రికమైన జీవితం ఉంటుంది. కానీ స్నానం చేసేటప్పుడు మనకు తెలియకుండానే మన చైతన్య స్థితి అంటే మన కాన్షియస్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి మేడం. సో మన పూర్వీకులు చేసిన దా మన ఋషులు మునులు చెప్పినటువంటి సిద్ధాంతంలో మనం దానికి కొన్ని పదాలు యాడ్ చేసాం. ఏంటంటే మనము అక్కడ ఏదో శుద్ధి జరుగుతుంది అన్నది. సో మనకి మనం మన జన్మనే ఒక ఉత్కృష్టమైనటువంటి జన్మ, అంటే you are the D divine creature. అంటే మీరు ఒక ఒక మీ జన్మనే ఒక ఉత్తమమైన జన్మ, అంటే ఒక అమృత స్వరూపాలు మీరు. ఇది మనకి మన ధర్మశాస్త్రాలు చెప్పింది ఇదే. మీరు పాపాత్ములు, మీరు దౌర్భాగ్యులు, మీ పాపాలు కడగాలి, ఇట్లా ఎక్కడన్నా మన గ్రంథాల్లో ఉందండి మేడం? ఏ గ్రంథంలో
పరిశుద్ధాత్మలు అని చెప్పేసి అంటారు.
You are born you are born as a the divine creature అని ఉంది.
అర్థమైందా? మీరు ఒక ఒక అద్భుతమైన జన్మ ఇది.
హ్మ్.
సకల చరాచర సృష్టి మీలో ఉందని చెప్పారా, లేకపోతే ఈ సృష్టిలో ఒక రాయి రప్పలాగా మీరున్న మీరున్న మీరున్నారని చెప్పాను నేను?
హ్మ్. లేదు. ఫస్ట్ వన్నే సకల చరాచర.
సకల చరాచర సృష్టి అంతా కూడా నీలోనే ఉంది.
హ్మ్.
There is nothing comes out of your brain mind, everything is within అని చెప్పి రాసింది మనకి.
yes. హ్మ్.
అంటే అర్థం ఏంటి? మన మన జాబ్ ఏంటి మేడం? డైలీ మన పూర్వీకుల ఋషులు ఏం చెప్పారు? సకల చరాచర సృష్టి అంతా నీలో ఉందన్నప్పుడు మీరు సృష్టిలో భాగం ఏంటి?
హ్మ్.
పంచభూతాలు కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
పంచభూతాల్లో మీరు దేంతో స్నానం చేస్తున్నారు? నీళ్లతోని, అవునా కదా?
హ్మ్. హ్మ్.
మీరు నదిలో స్నానం చేశారా, కాలువల్లో స్నానం చేశారా, సముద్ర స్నాన స్నానాలు చేశారా, లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేశారా? మీరు ఎప్పుడైతే మీరు కాన్షియస్లీ ఎక్స్పీరియన్స్ చేస్తారో మీరు స్నానం చేసేటప్పుడు మీ స్పర్శ, ఆ టెంపరేచర్ ఆఫ్ the water స్పర్శ is all matter madam.
హ్మ్.
అంటే మీ చేతన స్థితి, అంటే మీ చేతన స్థితి అంటే కూడా మీకు ఇంకా అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేడం, ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ వాటర్ తీసుకోండి. మీరు ఒక వాటర్ తీసుకొని ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, సడన్గా ఇప్పుడు కెమెరామ్యాన్ వచ్చి మీ మీద కొంచెం వాటర్ పోసాడు అనుకోండి, మీకు ఒక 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 రకమైన ఉలిక్కిపాటు వస్తుంది, అవునా కదా?
హ్మ్. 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 ఆ! అవును.
అంటే అర్థం ఏంటి? మీ శరీరం మీద మీకు తెలియకుండా వాటర్ వచ్చింది, వాటర్ పడింది.
హ్మ్. హ్మ్.
అదే మీరు స్నానం చేసేటప్పుడు మెంటల్లీ ప్రిపేర్ అయి ఉంటారు. ఏంటి, మనం ఇప్పుడు స్నానం చేస్తున్నాము కాబట్టి మనకి ఇంత టెంపరేచర్ చెక్ చేసుకుంటాం, వాటర్ ఓకే చల్లనీళ్ళు ఓకే స్నానం చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇదేంటి ఆర్గనైజ్డ్గా ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఒకటే మనకి తెలియకుండా ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. నదీ స్నానాలు అవన్నిట్లో మనము మనం ఊహించని టెంపరేచర్ అక్కడ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తామా లేదా చెప్పండి?
హ్మ్.
మన ఇంట్లో ఉన్న నీళ్లు వేడి చేసుకోవడం మనకి మన శరీరం సహకరించే వరకు చేసుకుంటాం కదా, అవునా కదా?
అవును. అవును.
ఎప్పుడైతే జలం మీరు ఎప్పుడైతే నీళ్ళలో స్నానం చేస్తారో మీ చేతన స్థితి ఇంప్రూవ్ అవుతుంది చూడండి. ఆ improvisation of consciousness itself is a purity of mind. మీరు ఎప్పుడైతే చేతన స్థితిని మీరు ఎప్పుడైతే అనుభూతి పొందుతారో స్నానం చేసేటప్పుడు ఆ స్పర్శని, ఆ స్పర్శ అనుభూతి మాత్రం మీరు ఇప్పుడు వర్తమానంలో ఉండడం మేడం.
హ్మ్.
మీరు వర్తమానంలో ఉండరు.
ఓకే.
ట్వంటీ ఫోర్ అవర్స్ మనిషి వర్తమానంలో ఉండే చాలా తక్కువ.
హ్మ్.
ఎప్పుడు ఒకటి భూతకాలం అంటే పాస్ట్లో ఉంటాం, లేకపోతే నెక్స్ట్ ప్రణాళిక ఏంటి, రేపు ఏం చేయాలి, ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ మూమెంట్ ఏం చేయాలి, ఈ టీవీ షో తర్వాత ఏం చేయాలి, ఇదేంటి ఫ్యూచర్ ప్లాన్స్.
ఫ్యూచర్‌లో ఉంటాం.
లేదా పూర్తిగా పాస్ట్లో ఉంటాం, జరిగిపోయిన దాంట్లో ఉంటాం. కానీ ఈ సందర్భంలో మీరు స్నానం చేసేటప్పుడు ఏమవుతుందంటే you will experience that. నార్మల్గా మనం ఎక్స్పీరియన్స్ చేయము, అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం చూడండి, అది that is called the conscious experience. అంటే మన చేతన అనుభూతి అది. ఈ చేతన అనుభూతే ఆత్మని ప్యూరిఫై చేస్తుందని తెలుసా మీకు? ఒక స్నానం వల్ల కూడా మీరు వర్తమానంలో ఉండొచ్చు. స్నానం వల్ల కూడా మీరు వర్తమానంలో ఉండడం వల్ల మీ యొక్క ధార్మిక శక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. కానీ మనం మనం ఇలా ఎలాంటి సమాజంలో ఉన్నామంటే ధార్మిక బలం పెరగాలంటే మనం ఏదో సాంప్రదాయాలు చేయాలి, ఏదో సాంప్రదాయాలు పాటిస్తేనే మన ధార్మిక బలం పెరిగినట్టు, సాంప్రదాయాలు పాటించకపోతే మనం ఏదో తప్పు చేసాం. ఈ భయంలో ఉండడం వల్లనే ఇవి ఏమైపోయినాయి, మనము మనం ఇప్పుడు శుద్ధి చేసుకుంటాము గ్రహణ కాలంలో. నేనైతే చాలా రాడికల్గా కూడా చెప్పదలుచుకున్నాను మేడం, ఈ గ్రహణంలో మీరు ఎవరితో యుద్ధం చేస్తున్నారు చెప్పండి?
హ్మ్. ఎవరితో యుద్ధం చేస్తున్నాం? మనతో మనం చేస్తున్నామా?
నో నో, మీరు చంద్రుడు, మీరు చంద్రుడితో యుద్ధం చేస్తున్నారు. చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి నుంచి మీ చేతన స్థితి, గురుత్వాకర్షణ శక్తికి ఎదురుగా మీరు చేతనం అంటే your లూనార్ అంటే మనం moon gravity and human consciousness. There is a war between the gravitational force and human consciousness. It is not the war between sin and purity.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము? స్నానము ఇక్కడ ఏదో అపవి అపవిత్రం అయిపోయాము గ్రహణ కాలంలో.
హ్మ్.
మనం ఎప్పటికీ అపవిత్రం కాను మేడం. మన శరీరము, మనసు, ఆత్మ ఎప్పుడు అపవిత్రం కాదు అసలు. ఓన్లీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ వల్ల మనం విచిత్రంగా బిహేవ్ చేస్తాం తప్ప twenty four by three twenty four by seven అంటే మన three sixty five days we are pure.
హ్మ్.
మన శరీరం కానీ మనసు కానీ ఇవన్నీ కూడా పరిస్థితులు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ ఇవేవి మనిషిని డిఫరెంట్గా బిహేవ్ చేసేటట్టు చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటి, మనము చంద్రగ్రహణ కాలంలో స్నానం చేయొచ్చా లేదా అన్నప్పుడు స్నానం చేయండి, కానీ స్నానం ఈ మైండ్ సెట్తో చేయండి. ఏంటి, మీరు స్నానం చేసేటప్పుడు మీరు సబ్బు రాసుకోవడం కానీ, మీరు నది స్నానాల్లో సబ్బు కూడా రాసుకోరు చాలామంది, but you have to experience that.
హ్మ్. హ్మ్.
ఆ వాటర్, సెన్స్ ఆఫ్ వాటర్ని మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఎప్పుడైతే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారో అప్పుడు మీరు వర్తమానంలో ఉంటారు మేడం. మీ భావోద్వేగాలకు సంబంధించినటువంటి ఈ చంద్రుడు, మీ యొక్క సూక్ష్మ సూక్ష్మ శరీరం ఉన్నటువంటి చంద్రుడు, ఈ చంద్రుడు స్విచ్ ఆఫ్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
మీరు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
You are rejecting the gravitational force of the moon. You are directly reject చేస్తున్నారు.
హ్మ్.
మీరు వర్తమానంలో ఉన్నారు. వర్తమానంలో ఉంటే నవగ్రహాలు కూడా ఏం చేయలేవు తెలుసా మీకు. That is what మన స్క్రిప్చర్స్ చెప్పింది. అదే రావణాసురుడు తొమ్మిది గ్రహాలు కాళ్ళ దగ్గర పెట్టుకున్నారని మీరు చదివారా లేదా?
విన్నాను. ఏ
ఇప్పుడు మిమ్మల్ని శని శాసిస్తున్నాడు, నన్ను గురువు శాసిస్తున్నాడు అంటే ఇప్పుడు రావణాసురుడు ఎందుకు శాసించలేదు?
హ్మ్.
అంటే ఏంటి, మనిషి ఒక గ్రహంతోని సమానుడు, less than or equal to the planet.
హ్మ్.
కానీ మనము మనం ఏ పరిశోధన చేయకుండా, ఏ అనుభూతి లేకుండా ఎవరో చెప్పేశారు మనం స్నానం చేశారు, స్నానం చేయకపోతే వాళ్ళు ఏదో అయిపోతుంది, రేపు పొద్దున్న నాకు ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతానేమో, ఆరోగ్య సమస్యలు వస్తాయి, మార్నింగ్ జ్వరం వస్తే కూడా మనం ఏమనుకుంటాం, అరే నైట్ స్నానం చేయలేదు అందుకే వచ్చింది అనుకుంటాం.
హ్మ్.
మనం కూడా ఇల్లాజికల్గా రిలేట్ చేసేటువంటి అలవాటుకి మనము ఎప్పుడు తెరదీస్తాం. సో ఇక్కడ గ్రహణ కాలంలో స్నానం అన్నది ఈ విషయాన్ని గమనించండి. మీరు ఎప్పుడైతే స్నానం చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ the bath, ఈ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, షవర్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మీరు వర్తమానంలో ఉంటారు.
హ్మ్.
వర్తమానంలో ఉండడమే purification of mind, purification of your soul.
హ్మ్.
So ఎప్పుడైతే ఈ ప్యూరిఫికేషన్ జరుగుతుందో, ఈ puri purification itself is a divinity.
హ్మ్.
అంటే మీరు ఎప్పుడైతే వర్తమానంలో ఉంటే ఆటోమేటిక్గా మీ యొక్క ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఆధ్యాత్మిక బలం పెరగడం అంటే ఏంటి మేడం?
హ్మ్.
వ్యవహారాన్ని మనం కాళ్ళ మనం కాళ్ళతో తన్నచ్చు, అంటే ఆధ్యాత్మిక బలం గొప్పది అది. సో గ్రహణాలన్నీ నిజంగా కూడా ఎందుకు ఏర్పడ్డాయంటే మనిషిని చేతన స్థితిని, చేతనావస్థని పరీక్షించుకోవడానికి ఏర్పడినవి గ్రహణాలు అన్నది నా అనుభవంతో చెప్తున్నాను. గ్రహణాలన్నీ కూడా మనిషి ఎక్కడో యాంత్రికంగా బతికేవాడు కూడా ఆ గ్రహణ కాలంలో కాస్త అలర్ట్గా, స్మార్ట్గా, కేర్ఫుల్గా అన్ని రకాలుగా ఉంటాడు. కానీ మనం ఏం తెలుసుకున్నామంటే కొన్ని అనవసరమైన సాంప్రదాయాలకు అలవాటు పడిపోయి అవి నిజాలను నమ్మేసి భయానికి, అపోహలకు వెళ్ళిపోయి, మీరు కూడా చెప్పారు గ్రహణాలంటే మీకు భయం అని, సో వీటికి వెళ్ళిపోయారు తప్ప నిజంగా వీటన్నిటి వెనుక ఉన్నది కూడా ఒక మర్మం ఏంటి అంటే చేతన స్థితి, అంటే the consciousness.
హ్మ్.
ఈ చేతన స్థితిని మనము రకరకాలుగా మనం ప్యూరిఫై చేసుకోవచ్చు. అందులో ఇది ఏంటి, గ్రహణ కాలంలో చేసినటువంటి స్నానం కూడా ఒక ప్యూరిఫికేషన్ ఆఫ్ మైండ్ అని చెప్పారు మన ఋషులు మునులు. కాలానుగుణంగా దానికి పాపము, పుణ్యము, శుద్ధి అన్న పదాలు వచ్చి ఉండొచ్చు, కానీ నిజంగా శుద్ధి చేసుకోవాల్సింది చంద్రగ్రహణ కాలంలో మన సూక్ష్మ మన సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి మనస్సునే. ఎందుకంటే చంద్రుడు డైరెక్ట్గా మీ సూక్ష్మ శరీరాన్ని శాసిస్తున్నప్పుడు మీరు ఎప్పుడైతే వర్తమానంలోకి వస్తాడో చంద్రుడు ఇంట్లోంచి మీరు కాలుతో తన్ని ఎల్లగొట్టినట్టు వెళ్ళిపోతాడు మేడం. ఇది నేను చాలా రాడికల్గా చెప్తున్నాను అనుకోవద్దు మనం, బట్ మీరు వర్తమానంలో సంపూర్ణ చేతన స్థితిలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయలేరు. ఇది మనకి గ్రంథాలే చెప్పిన విషయాలు.
Super super sir. స్నానాన్ని కూడా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ లాగా చెయ్యాలి, మనలో ఉన్న వైబ్రేషన్ ని ఆ టైంకి బయట పెట్టాలి అనేసి. లైక్ అంటే ప్రతి ఎక్స్పీరియన్స్ ని కూడా ఒక థ్రిల్లింగ్ అనే, I mean ఒక ప్రతి థ్రిల్లింగ్ కూడా ఒక ఎక్స్పీరియన్స్ అంటారు, కానీ ఇక్కడ మనమే మన ఎక్స్పీరియన్స్ కి ఒక థ్రిల్లింగ్ యాడ్ చేసి ఇమ్మని చెప్తున్నారు. రియల్లీ టాపిక్ వైజ్ గా మాత్రం నేను కంప్లీట్ గా మీ టాపిక్ కి నేను ఫిదా అయిపోయాను. Excellent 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 topic sir. Thank you so much.
Welcome.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.